వస్తానా? ఎక్కడి నుంచి వచ్చారు?
రేమద్దుల.
రేమద్దులా? ఎవరి దగ్గరికి వచ్చారు?
ఇక్కడ ప్రసాద్. ప్రసాద్
ప్రసాద్ దగ్గరికి వచ్చారా? ఎన్ని దూడలు తీసుకున్నారు?
19.
19 దూడలు తీసుకున్నారు. అన్న మేపుకోవడానికేనా?
మేపుకోనికే.
మేపుకోవడానికేనా?
అవు.
ఓకే. మేపుకోవడం అక్కడ తయారు చేసుకుని అమ్ముకుంటారు మీరు, మళ్ళీ సాక్కోవడానికి?
అప్పుడే అమ్ముకోం.
అప్పుడు అమ్ముకోరు. ఓకే. మేపుకొని ఇప్పుడు తయారయ్యాక గేదెలు శివుడు కట్టు 3 సంవత్సరాలు శివుడు కట్టుకుని ఇచ్చుకున్నాక అప్పుడు అమ్ముతారు, అంతే కదా?
ఇప్పుడు 3 సంవత్సరాలకు అమ్ముతాం అంతే.
అంతే. కటింగ్ గట్ట కాదు కదా?
ఏం కాదు.
ఏం కాదు కదా? పెసదన్న దగ్గర ఎన్ని దూడలు ఉన్నాయన్న మొత్తం?
ఈడ 50.
నా దగ్గర ఉన్న దూడ.
50 దూడలు ఉన్నాయా? అందులో మీకు నచ్చినవి 19 తీసుకున్నారు, అంతే కదా?
19 తీసుకున్నాం.
మిమ్మల్ని ఇక్కడికి వచ్చినందుకు కానీ, మీరు మిమ్మల్ని బేరం కొనేటప్పుడు కానీ, ఏమైనా మీరు బేరం మాట్లాడుకునేటప్పుడు కానీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ అటువంటి ఏమైనా జరిగినాయా?
ఏం ఇబ్బంది ఏం లేదు,
ఏమేమి లేదు. మీ అంతటా మీరే మాట్లాడుకున్నారు, మీరే తీసుకున్నారు.
మేమే తీసుకున్నాం.
ఓకేనా?
ఓకే.
ఓకే. ఏమన్నా దూడలు ఇంకా ఉన్నాయా పెద్ద దగ్గర చూడండి.
ఇంకా పూజ చేసుకున్నా.
ఇదిగోండి.
సమాధానం చెప్పాను.